హాయ్ ఫ్రెండ్స్, అందరు అన్నం తిన్నారా? ఈరోజు అయితే మా అమ్మనైతే టమాటా నారు పంపింది. టమాటా నారు, మిరపనారు, గోంగూర, ఇంకా బంతి చెట్లు, పట్టుకుచ్చులు, కొంచెం అంతా కందతీగ పంపింది. ఇవైతే మన ఇంట్లో పోసుకున్న గింజలే. టమాటా పండ్లు అయిన సీడీ కాదు, గింజలు టమాటాలు వండినవి తీసి ఎండబెట్టి పోసుకున్నాయి. మిరపకాయ సుత, బంతి సుత అట్లనే పోసుకున్నాం. ఈరోజు అయితే ఇవి నేను పెట్టుకుంటున్నా. ఇవి గోరంట మొలకలు సుత పంపింది. ఇట్లా వర్షాలు పడంగా పెట్టుకుంటే మంచిగా ఎనుకుంటాయి. నిన్న వర్షం పడ్డది కదా, మళ్ళీ ఉన్నది ఇవాళ రేపట్లా అని చెప్పేసి వానకు పెట్టుకుంటే ఏదే కానీ జల్ది ఎనుకుంటుంది.